Hello friends, welcome to our YouTube channel. ఇవాల్టి వీడియోలో మొక్కజొన్నలతో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, చల్లని వాతావరణంలో వేడివేడిగా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే మనకి మొక్కజొన్నల సీజన్ వచ్చింది కదండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి సింపుల్గా ఒక పది నిమిషాల్లో చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి క్రిస్పీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి కూడా చూపిస్తానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు మొక్కజొన్న గారెలు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదామా. నేను ఇక్కడ ఒక నాలుగు మొక్కజొన్నలు తీసుకొని ఇలా మొక్కలని ఒలుచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇవి చాలా స్పైసీగా ఉంటాయి. ఒక రెండు ఎండుమిర్చిలు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని మనం బ్లెండ్ చేసుకోవాలండి. మనం ఇక్కడ వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేయడం వలన మనకి పిండి మెత్తగా అయిపోతుందండి. చూడండి, మనం ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకుంటే గారెలు కూడా చక్కగా వస్తాయండి. మనం ముదురు గింజలు తీసుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ లేత గింజలు తీసుకున్నాను కాబట్టి వాటర్ ఎక్కడ యాడ్ చేయకుండా ఇలా బ్లెండ్ చేసుకొని మనం ఒక బౌల్లోకి వేసేసుకుందామండి. మనకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది, గారెలు కూడా చక్కగా వస్తాయండి. ఇప్పుడు వీటిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇవి ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, చిటికెడు పసుపు వేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలండి. పిండిలో కలిసేటట్టుగా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూడండి, మనకి ముద్దగా ఈ విధంగా ఉంటే మనకి గారెలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టేసుకొని ఒక చిన్న ముద్దను తీసుకొని ఇలా అరచేతి పైన నొక్కుతూ మధ్యలో ఒక చిల్లు పెట్టుకొని ఇలా మనం ఆయిల్లోకి వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. ఇలా చేసుకుంటే మనకి గారెలు కూడా చాలా త్వరగా అయిపోతాయండి, చాలా సింపుల్గా ఉంటాయి. ఎంత పిండినైనా ఇలా చక్కగా చాలా సింపుల్గా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలను కాల్చుకోవడం వలన చక్కగా కాలుతాయండి.
లోపల మనకి ఖాళీ మీద క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా మనం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన మనకి చాలా ఈజీ అవుతుంది. అలాగే ఏదైనా ఆయిల్ ఉంటే కూడా మనకి గారెలకు ఉండదండి. వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా ఉంటాయండి. చాలా సింపుల్గా ఉండే మొక్కజొన్న గారెల్ని ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. లోపల ఉడికిపోయి మనకి పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. చల్లని వాతావరణంలో ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బయట ఫుడ్ కంటే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. తప్పకుండా ఒకసారి సింపుల్గా ఉండే మొక్కజొన్న గారెల్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and more videos.